గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అంతకుముందు నరేంద్ర మోడీ ఎప్పుడు కూడా మీకు ఇస్తా అని చెప్పలే. ఈ దేశంలో ఎస్సీ రామ్నాథ్ కోవింద్ ప్రధాన రాష్ట్రపతి చేస్తా అనలే, కానీ చేసి చూపెట్టాడు. ఒక మైనార్టీని రాష్ట్రపతి చేస్తా అని చెప్పలే, కానీ చేసి చూపెట్టాడు. ఒక ఎస్టీ సమాజానికి సంబంధించిన మహిళ, ఆమె పేద, ఆమె అక్క పేద, ఆమె ఎక్కడో తండాలు ఉండదు, ఊరో ఎక్కడో తండాలు ఉండటమే ఆమెను రాష్ట్రపతి చేసిండు నరేంద్ర మోడీ గారు. రాష్ట్రపతి చేద్దాం, ఒక పేద మహిళను రాష్ట్రపతి చేద్దామని చెప్పి ఆమె పేరు చెప్పగానే ఇటు కేసీఆర్ అటు కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కలిసి అబ్బా పేద మహిళ ఎస్టీ మహిళ రాష్ట్రపతి అవుతుందా, మేము కానీయం, ఆమెను ఓడగొడతామని చెప్పి ఇవాళ ఓడగొట్టే ప్రయత్నం చేశారు. ఒక పేద మహిళను ఎస్టీ మహిళను ఓడగొట్టడానికి కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి ఇలా కుట్ర చేస్తే నరేంద్ర మోడీ గారు కష్టపడి పేదోని ప్రధానమంత్రి అయినా పేద మహిళనే రాష్ట్రపతి కావాలని చెప్పి ఇలా పేద మహిళను రాష్ట్రపతి చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. అంతకుముందు 54 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించింది. ఇలా భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు దేశాన్ని పాలిస్తున్నది, ఇంకా పాలించబోతున్నది. 12 మంది యొక్క మన జాతికి సంబంధించి 12 మంది ఎంపీలు, నా లెక్క ఉన్న ఎంపీలను 12 మందిని నరేంద్ర మోడీ గారు మంత్రులు చేసింది. అలా 12 మంది మంత్రులు చేసిరు. అలా 8 మంది ఎస్టీలను మంత్రులు చేసారు, 27 మంది బీసీలను మంత్రులు చేశారు. అంతకుముందు ప్రధానమంత్రులు చేయలే. ఎందుకు చేయాలంటే అరే ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడితే మా ప్రభుత్వం కూలిపోతుంది, మా ప్రభుత్వం ఏర్పడది, మాకు ఓట్లు వేయరని భయపడరు అంతమంది. కానీ నరేంద్ర మోడీ గారు ఎస్సీ ఎస్టీ బీసీలను ఎక్కువ మందిని మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు. అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు కూడా ఆదుకున్నారు నరేంద్ర మోడీ గారు. అగ్రవర్ణాల్లో పేదలు కూడా నరేంద్ర మోడీ గారు ఆదుకున్నారు.